Vrischika rasi. Vrischika rasi వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల మొత్తం కూడా చాలా బాగుంటుంది. గురుడు మీ రాశిని చూడడం వల్ల, మీ రాశినే చూడడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సంపదలు పెరుగుతాయి, ధనం వృద్ధి అవుతుంటుందండి. మీ కుటుంబంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీ మూడో భావాన్ని గురుడు చూడడం వల్ల తమ్ముళ్ళు విషయంలో, సిస్టర్స్ విషయంలో చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీకు పట్టుదల ఎక్కువ అండి. మీకు చాలా పట్టుదల ఉంటుంది, సాధించాలని తపన ఉంటుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కార్యరూపం దాలుస్తారు, చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు కూడా. శుభవార్తలు వింటారు, ధైర్యం మీకు బాగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతి విషయంలోనూ మీరు వెనకబడిపోతూ ఉంటారు. ఫోర్త్ భవన్లో చిన్నాడు కాబట్టి మీకు అంత ఫలితాలు, మంచి మంచి ఫలితాలు మాత్రం ఇవ్వడు. ముఖ్యంగా మీ అమ్మగారి పరిస్థితి, ఆరోగ్య పరిస్థితిలోనూ, మీ చదువు విషయంలోనూ, అలాగే వ్యవసాయదారులకి పంట విషయంలోనూ ప్రాబ్లమ్స్ వస్తాయి, నష్టాలు రావడానికి అవకాశం ఉంది. వ్యవసాయదారులకి అంత మంచి ఫలితాలు ఏమి ఉండవండి. కాకపోతే పంచమ స్థానంలో మాత్రము మీకు గురుడితో రాహుతో కలిసిన చంద్రుడు ఉన్నాడు. 18, 19 తారీఖులో చంద్రుడు ఉంటాడు కాబట్టి మంచిదే. చంద్రుడితో కలిసిన రాహు విశేష శుభఫలితాలు ఇస్తాడు ఉన్నాయి. అంటే పంచమ అంటే మీ పుత్రుల విషయంలో చాలా మంచి, పుత్రులు పుత్రికలు విషయంలో బాగుంటుంది. ముఖ్యంగా ఆడ సంతానం ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ఆలోచించే విషయం ఏం లేదు. పైగా మీ షేర్ మార్కెట్లను, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి చాలా బాగుంటుంది. సప్తమ స్థానంలో గురుచంద్రులు కాంబినేషన్ ఉన్నారు. సప్తమ స్థానంలో గురుచంద్రుడు చాలా మంచిదండి. చంద్రుడు రోహిణి నక్షత్రంలో ఉంటాడు. 23, 24 తారీఖుల్లో మాత్రమే మీకు చంద్రుడితో కలిసిన గురుడు గజకేసర యోగం అద్భుతంగా ఉంది. అంటే భాగ్యాధిపతి సప్తమ భావంలో ఉండడం విశేషమైన ధన సంపాదనలు ఉంటాయి. భార్యాభర్తల అనురాగం ఉంటుంది. వివాహ శుభకార్యాలు ఉంటాయి, వివాహాలు కుదురుతాయి, శుభకార్యాలు చేస్తారు. బంధుమిత్రులతో మీరు బాగా ఉంటారు. కుజుడు అష్టమ స్థానంలో, కుజుడు మంచివాడు కాదు కదా, మంచివాడు కాదు. 45 రోజుల పాటు అంటే అక్టోబర్ 20 తారీఖు వరకు కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడం. హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవ్వడము, యాక్సిడెంట్స్ కలిగేట్ చేయడము. యాక్సిడెంట్స్ అందరికీ అవ్వండి, అయ్యే సూచనలు మాత్రమే, అయ్యేట అవుతుంది అని చెప్పంటాం. అందరికీ జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతే. కుజచంద్రులు కలిసి అన్నారు కూడా చంద్రమంగళ యోగం అని చెప్తాము. అంటే అక్కడ ఏంటి అంటే మీకు రావాల్సిన సంపదలు వస్తాయి, తలవంతలపుగా వచ్చే ధనయోగం ఉంటుంది. అంత విశేషంగా లేదని చెప్పడం కాదు, మంచి బాగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. భాగ్యస్థానంలోనే బుధుడు ఉన్నాడు 4వ తారీఖు వరకు. భాగ్యస్థానం చాలా బాగుందండి. చంద్రుడు కూడా బాగున్నాడు కాబట్టి మీ భాగ్యం వృద్ధి అవుతూ ఉంటుంది. ముఖ్యంగా విదేశ పర్యటన చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తోబుట్టువులను కలుస్తారు విదేశాల్లో. అంతేకాకుండా మీరు చేస్తున్న బిజినెస్లు కూడా బాగా రాణించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి మంచి విశేషంగా ఉంటుంది. అంతేకాదండి, రవి బుధులు దశమంలో ఉన్నారు, శని దృష్టి ఉంది. అంటే బుధుడికి శని దృష్టి ఉందంటే అర్థం ఏంటంటే రచయితలుగా మీరు పేరు తెచ్చుకుంటారు, ధన సంపాదన ఉంటుంది. మీ డైలాగుల డెలివరీతోటి, మీ పాటలతోటి, మాటలతోటి జనాకర్షణ ఎక్కువ ఉంటుంది. రవి బుధుల కాంబినేషన్ కాబట్టి మీకు అకౌంట్స్ సంబంధించిన వ్యవహారాల్లో బాగుంటారు. ముఖ్యంగా ఆడిటర్స్కి చాలా ఉన్నతమైన కాలము. చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది.
డాక్టర్స్, లాయర్స్ వాళ్ళకి కాంబినేషన్ బాగుంటుందండి. శని దృష్టి ఉంది కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు వాళ్ళు కూడా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా 10th భావం బాగుందంటే దిగ్బలుడు రవి 10th భావంలో అంటే దిగ్బలత్వంలో ఉంటాడు, స్ట్రాంగ్గా ఉంటాడు, బుధుడితో కలిశాడు కాబట్టి గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉద్యోగాలు రావడానికి మీకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, మీకు లేడీస్ కూడా చెప్తున్నానండి, మంచి ఫలితాలు ఉంటాయి మీకు, ఖచ్చితంగా బాగా చదవండి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉన్నతమైన ఫలితాలు చాలా చాలా బాగున్నాయి అన్న సందేహం లేదు. పైగా లాభస్థానంలో శుక్రుడితో అంటే కేతువుతో కలిసిన రవి బుధుడు కాంబినేషన్ అంటే శుక్రుడు కూడా నీచలో ఉన్నాడు, 19, 18 తారీఖు వరకు అలాగే ఉంటాడు. అక్కడ శుక్రుడితో కలిసిన కేతువు ఉండడం ఒక విశేషం కాదు. ముఖ్యంగా బుధుడితో కలిసిన కేతువు సుఫలితాలు ఇస్తాడండి. ముఖ్యంగా మతపరమైనటువంటి విషయాల్లో మీరు బాగా వృద్ధి చెందుతూ ఉంటారు. ముఖ్యంగా మీ బావమరుదులతోటి, మీ మేనమామలతోటి కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయినా రవి బుధులు బాగా కాంబినేషన్ గురుదృష్టి ఉంది కాబట్టి చక్కగా ధన సంపాదన చాలా బాగుంటుంది. మీ వ్యాపారాల ద్వారా, మీ ఉద్యోగాల ద్వారా ధన సంపాదన ఖచ్చితంగా ఉంటుందండి. మీకు రావాల్సిన సంపదలు బాగుంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే మీరు ఏ ఉద్యోగంలో ఉన్న ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి, ఏ ఉద్యోగ స్థానం ఉన్నా సరే ఆ ఉద్యోగ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. వ్యాపార అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. పైగా బుధుడు మంచివాడు కాకపోయినా ఉచ్చ స్థితిలో ఉండి రవితో కలిశాడు కాబట్టి 24 తారీఖు నుంచి ఉన్నతమైన పదవులు రావడం, ఉన్నతంగా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. చివరి వారంలో మీకు బాగా విశేషంగా కలిసి వస్తుందండి. 17వ తారీఖు నుంచి ఇంకా విశేష ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్ నెలలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శుక్రుడు 12వ భవనంలో ఉన్నాడు. 12 12th హౌస్లో విమల యోగం, సన్మానాలు జరగడము, విదేశాలు వెళ్ళడము, అక్కడ రాణించడము, పరిస్థితులు కూడా చాలా అద్భుతంగా ఉండడము చాలా బాగుంటుంది. ముఖ్యంగా శుక్రుడు బాగున్నాడంటే మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. సప్తమాధిపతి అయ్యాడు కాబట్టి, 12th హౌస్లో అయ్యాడు కాబట్టి శుక్రుడు మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశం ఉంది. ఈ నెల మొత్తం కూడా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని విశేషంగా పూజించడం వల్ల మంచి సంపదలు కలుగుతాయి.